రాష్ట్ర వ్యాప్తంగా pawan kalyan సహా janasena అభ్యర్థులందరినీ ఓడించి తీరుతామని టీడీపీ అధికార ప్రతినిధి mahasena rajesh ప్రకటించారు. ఇప్పటికే కూడా తెలుగుదేశం పార్టీపై గౌరవం ఉంది, తెలుగుదేశం పార్టీ నుంచి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ తాము janasena అభ్యర్థులందరినీ ఓడిస్తామని పిలుపునిచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తమను గెంటేసినా గెంటేయనియండి, అవమానించిన వారికి మాత్రం మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు అని janasena రాజేష్ చెబుతూ ఉన్నారు. pawan kalyan తనను ఘోరంగా అవమానించారు. janasena నేతలందరికీ చెప్పారు, మహాసేన అనే రాజేష్ అనేవాడిని తొక్కి పడేయండి, ఏ మీటింగ్కు కూడా పిలవద్దు, వాడి ఓట్లు కూడా అవసరం లేదు అని pawan kalyan చెప్పారు. చివరకు తన సొంత నియోజకవర్గంలో కూడా వచ్చి మీటింగ్ పెట్టాడు pawan kalyan, కానీ అక్కడికి కూడా రానివ్వలేదు. ఇలా అవమానించిన వ్యక్తిని తామంతా ఓడించాలని తీర్మానించుకున్నామని janasena రాజేష్ చెప్తున్నారు. pawan kalyan పోలిస్తే jagan mohan reddy వంద రెట్లు బెటర్ అని కూడా టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ స్పష్టంగా చెప్పారు. janasena పోటీ చేసే చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకే ఓట్లేస్తాం, ఎక్కడైతే janasena అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటారో అక్కడ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే తామంతా ఓట్లు వేస్తాం, కానీ janasena గుర్తుకు మాత్రం ఓటు వేసే ప్రసక్తే ఉండదు అని కూడా janasena mahasena rajesh చెప్తూ ఉన్నారు. దాంతోపాటు jagan mohan reddy ఒక హీరోలాగా స్టేట్మెంట్ ఇచ్చాడు ముస్లింలకు సంబంధించి. ముస్లిం రిజర్వేషన్లకు తాను హామీ, వాటి జోలికి ఎవరు వస్తారో తాను చూస్తానంటూ ఒక హీరోలాగా జగన్ మాట్లాడారు. గతంలో జగన్ ఎలా ఉంటారు, ఎలా ఉండాలని తాము భావించామో అచ్చం అలాగే ఒక హీరో స్టేట్మెంట్ ఇచ్చారు jagan mohan reddy అంటూ కూడా టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ కితాబిచ్చారు. jagan mohan reddy ఏమీ సుబ్రహ్మణ్యంను దగ్గరుండి హత్య చేయించలేదు, దళితులను దగ్గరుండి శిరోమండనం కూడా చేయించలేదు, కానీ ఆ తప్పులు చేసిన ycp నాయకుల్ని శిక్షించలేదు అన్న కోపంతోనే తాము జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించామే కానీ ఈ నేరాలన్నీ ఆయన చేసినట్టు కాదు అని కూడా రాజేష్ వ్యాఖ్యానించారు. pithapuram లో రెండు వందల శాతం pawan kalyan ఓడిపోబోతున్నారు అని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. pawan kalyan ఎంత బలహీనుడంటే చివరకు ఒక ఎమ్మెల్యేగా గెలవాలన్నా pithapuram లో టీడీపీ నేత వర్మ మద్దతు తప్పనిసరి. చివరకు దబర్ జబర్దస్త్ నటులందరినీ తెచ్చుకొని ప్రచారం చేయించుకునే పరిస్థితిలో pawan kalyan ఉన్నారు అని కూడా ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు pawan kalyan jagan mohan reddy పక్కన చూస్తే బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, మైనార్టీ నేతలు ఉంటారు. కానీ pawan kalyan పార్టీ పెట్టి పదేళ్ళు దాటింది. ఆయన పక్కన జనసేనలో ఒక రాష్ట్ర స్థాయి దళిత నాయకుడిని ఎవరైనా చూపించగలరా అని కూడా టీడీపీ ప్రతినిధి mahasena rajesh ప్రశ్నించారు. సో ఇప్పుడు mahasena rajesh అయితే తెలుగుదేశం పార్టీ పోటీ చేయని చోట, janasena పోటీ చేస్తున్న చోట్ల అభ్యర్థులందరినీ ఓడించేస్తామని ప్రకటించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత ఏం చర్యలు తీసుకుంటారు? mahasena rajesh అయితే ఇప్పుడు అధికార ప్రతినిధిగా టీడీపీ నేతగా ఉన్నారు కాబట్టి కూటమి అభ్యర్థులను ఓడిస్తామని చెప్పినందుకు ఆయన పైన వేటు వేస్తారా? అలా వేటు వేస్తే మరింత డ్యామేజ్ అవుతుందని మౌనంగా ఉంటారా అన్నది చూడాలి. పి గన్నవరం టికెట్ దగ్గర మొత్తం వివాదం మొదలైంది. తొలుత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మహాసేన రాజేష్ను పి గన్నవరంకి ప్రకటించారు. కానీ గతంలో ఆయన pawan kalyan ఉద్దేశించి చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు బయటకు రావడంతో janasena వాళ్ళంతా తిరుగుబాటు చేశారు. మహాసేన రాజేష్కు టికెట్ ఇస్తే తాము ఓడిస్తామంటూ అడ్డుపడ్డారు. చివరకు ఆయన టికెట్ను ఇచ్చి వెనక్కు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు.
మరి తర్వాత పి గన్నవరం టికెట్ను జనసేనకే janasena అభ్యర్థికే ఇచ్చేశారు. దాంతో అప్పటి నుంచి రాజేష్ చాలా కినుక వహించారు. ఇదంతా pawan kalyan వల్ల, janasena వాళ్ళ వల్లే ఇలా జరిగిందన్న ఉద్దేశంతో ఉన్న ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ను, janasena అభ్యర్థులందరినీ ఓడిస్తామని ప్రకటించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తారన్నది చూడాలి.